ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా భారత ప్రభుత్వం మరో యుద్ధ నౌకను జాతికి అంకితం చేయనుంది. అదే INS నిస్తార్. visakhapatnamలో INS నిస్తార్ నౌకను ప్రారంభించనున్నారు. INS నిస్తార్ మొట్టమొదటి స్వదేశీ రూపకల్పనతో చేసిన డైవింగ్ సపోర్టర్ వెసెల్. visakhapatnamలోని hindustan shipyard లిమిటెడ్ ఈ యుద్ధ నౌకను నిర్మించింది. అంతర్జాతీయ ప్రమాణాలకు ఏమాత్రం తగ్గకుండా అధునాతన టెక్నాలజీతో ఈ నౌకను నిర్మించారు. ఈ యుద్ధ నౌకను నిర్మించడానికి 80% కంటే ఎక్కువ ఇండిజీనియస్ కంటెంట్నే వాడారు. INS నిస్తార్ నిర్మాణానికి దాదాపు 120 ఎంఎస్ఎంఈలు సహకారం అందించాయి. 10,500 టన్నుల కంటే ఎక్కువ బరువు ఉండే INS నిస్తార్ దాదాపు 120 మీటర్ల పొడవు, 20 మీటర్ల కంటే ఎక్కువ వెడల్పుంటుంది. సముద్రం లోతుల్లో డైవింగ్ కార్యకలాపాలను నిర్వహించడం, రెస్క్యూ ఆపరేషన్స్ వంటి పరిస్థితుల్లో INS నిస్తార్ అద్భుతంగా పనిచేస్తుంది. ఈ నౌకలో అత్యాధునిక రిమోట్లీ ఆపరేటెడ్ వెహికల్స్ అమర్చబడి ఉన్నాయి. ఇండియన్ నేవీ ఈస్టర్న్ నౌకాదళంలో చేరనున్న నిస్తార్ భారతదేశ భద్రత, రెస్క్యూ సామర్థ్యాలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుంది.